శరత్చంద్ర డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉండగా నక్షత్ర బయటికి వెళ్ళబోతూ ఉంటుంది. అమ్మా నక్షత్ర అని పిలుస్తాడు శరత్చంద్ర. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉండగా బయట ఫ్రెండ్స్తో చిన్న గెట్ టుగెదర్ ఉంది డాడీ అంటూ ఉంటుంది నక్షత్ర. ఓహో, నిన్ను చెర్రీని బాధ నుండి బయటికి తీసుకురమ్మని చెప్పాను గుర్తుందా అని అంటుంటాడు శరత్చంద్ర. గుర్తుంది డాడీ, అలాగే చేస్తున్నా అంటూ ఉంటుంది నక్షత్ర. ఇప్పుడు నీ ఫ్రెండ్స్తో కలవడానికి చెర్రీని తీసుకెళ్ళమ్మా, వాడు ఆ కాస్త బాధ నుండి బయటపడతాడు అని అనగానే తిట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది నక్షత్ర. వెళ్తున్న నక్షత్రకి పని మనిషి ఎదురుపడుతుంది. పని మనిషి చేతిలో గుడ్లు ఇంకా ఏవో ఐటమ్స్ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళావే అంటుండగా గుడ్లు తీసుకురావడానికి వెళ్ళాను అంటూ ఉంటుంది పని మనిషి. ఇలా ఇవ్వు అనగానే మీరేం చేస్తారమ్మా అని అంటూ ఉంటుంది ఆవిడ. ఏదైనా చేసుకుంటా అని అంటూ పని మనిషిని పంపించేసి ఐడియా అని అనుకుంటూ గుడ్లు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ దగ్గరికి వెళ్ళి గుడ్ల సొనని చెర్రీ పైన మొత్తం వంపేస్తుంది నక్షత్ర. ఏం చేస్తున్నావు అని అంటుంటాడు చెర్రీ. ఎగ్స్ సొన మొత్తం వంపేశాక ఏం లేదు చెర్రీ, నేను బయటికి గెట్ టుగెదర్కి వెళ్తుంటే డాడీ నిన్ను కూడా తీసుకెళ్ళమని చెప్పారు, అందుకనే నువ్వు రాకుండా చేయడానికి ఎగ్స్ సొనని నీ మీద పోసేశాను. ఇప్పుడు ఈవినింగ్ వరకు నీకు కంపొదలదు, నాతో రాలేవు అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఛీ అని అనుకుంటుంటాడు చెర్రీ. ఇక డాడీ అని అంటూ నక్షత్ర శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి హెయిర్కి ఎగ్ మార్క్స్ పెట్టుకున్నాడు, రాలేడంట అని అంటూ ఉండగా సరే అమ్మ వెళ్ళు అంటాడు శరత్చంద్ర. దాంతో బయటికి వెళ్తున్న నక్షత్ర షాక్ తిన్నట్టు చూస్తుంటుంది. అక్కడ ఫ్రెష్ అయి చెర్రీ బైక్ కీస్ పట్టుకొని జర్కీ వేసుకొని అందంగా రెడీ అయి బైక్ తీస్తూ ఉంటాడు. రా ఎక్కు అని అంటుండగా ఎక్కడికి అంటుంటుంది నక్షత్ర. మామయ్య నీతో పాటు బయటికి వెళ్ళమన్నాడు కదా అందుకే ఇలా చేశా అంటుండగా ఈ కంపుతో నువ్వు బయటికి వస్తే ఎలా అంటుంటుంది నక్షత్ర. చేసుకున్న వాడికి చేసుకున్నంత అనుభవించు, నువ్వు రానంటే చెప్పు మామయ్యతో చెప్తా అని బెదిరిస్తాడు చెర్రీ. దాంతో చేసేది లేక బైక్ ఎక్కి కూర్చుంటుంది నక్షత్ర. స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు చెర్రీ. స్మెల్ వస్తూ ఉంటుంది నక్షత్ర. ఆ స్మెల్కి వామిటింగ్ సెన్సేషన్ కూడా వస్తూ ఉంటుంది నక్షత్రకి. ఆపు బండాపు అంటూ ఉంటుంది నక్షత్ర. ఛాన్సే లేదు, చేసిన దానికి భరించు అంటూ ఇంకా స్పీడ్గా తోలుతూ ఉంటాడు చెర్రీ. నేను దూకేస్తా అని అంటూ ఉంటుంది నక్షత్ర. నీ ఇష్టం అంటాడు చెర్రీ. చేసేది లేక చెర్రీని తిట్టుకుంటూ అలాగే బైక్ పైన కూర్చొని ఆ కంపు భరించలేక వామిటింగ్ చేసుకున్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది నక్షత్ర. ఇక ఎస్పీ సూర్య శరత్చంద్ర అపూర్వాలని కలవడానికి వచ్చి భూమి మాట్లాడిన మాటలన్నీ చెప్పేస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ చనిపోయే ముందు కృష్ణప్రసాద్ గుండెల్లో బుల్లెట్ ఉందని, ఆత్మహత్య చేసుకునే వ్యక్తి గుండెల్లో బుల్లెట్ ఎందుకుంటుందని ఎస్పీ సూర్యాని భూమి నిలదీసినట్టు శరత్చంద్రకి అపూర్వకి చెప్పడంతో వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఆ విషయం తనకెలా తెలిసింది అని అడుగుతూ ఉండగా నాకు అదే అర్థం కావట్లేదు. స్పాట్లో మీరిద్దరు తప్ప తను లేదు, తనకి ఎలా తెలిసిందో అర్థం కావట్లేదు. నాకే ఆ కంప్లైంట్ ఇస్తే నేను తొక్కి పడేసేవాడిని, కానీ నేనే చూసుకుంటాను అని భూమి చెప్పింది. గగన్ హెల్ప్తో పై వాళ్ళకి ఏదైనా కంప్లైంట్ ఇస్తే ఇబ్బంది అవుతుందో మీకు జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి వచ్చాను అని అంటూ ఉంటాడు ఎస్పీ సూర్య. అలాగే అని వాళ్ళిద్దరూ అనడంతో అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఈ దాగుడు మూతలు నాకు అవసరం లేదు, ఆ శత్రువు భార్యని పెళ్లి చేసుకున్న భూమి నా గుట్టు బయట పెడితే నేను తట్టుకోలేను, నేనే చెప్పేస్తా నిజమంతా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. వద్దు బావా, నా మీద ప్రామిస్ చేసావు, నీకు గుర్తులేదా? ఏమీ కాదు, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటా, నన్ను దాటి నీ దాకా రావాలి, నేనైనా లొంగిపోతాను కానీ నీకు ఆ ఛాన్స్ ఇవ్వను అంటూ మళ్ళీ శరత్చంద్రాని కన్విన్స్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇక కింద మీరా వాళ్ళ అత్తయ్య శారద విధవరాలు కానంది అని లాస్ట్ మూమెంట్లో తాళి తెంపే మూమెంట్లో గగన్ వచ్చి ఆపేశాడని, శారద నుదుటిన బొట్టు పెట్టి తీసుకెళ్ళిపోయాడని చెప్పడంతో అంత చేసిందా, ఉన్నప్పుడు ప్రేమ ఉన్నట్టు యాక్టింగ్ చేసింది కదా, ఇప్పుడు ఇలా చేసిందా అని అంటూ ఉంటుంది మీరా. అప్పుడు గోరెంటాకు కూడా అక్కడికి వచ్చి షాక్ అయినట్టు యాక్టింగ్ చేస్తూ నోటి మీద వేలేసుకుంటుంది. మీరా అక్కడికి అపూర్వ రాగానే జరిగిందంతా చెప్పడంతో నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది అపూర్వ. దాంతో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఏంటమ్మి ఏదో ఆలోచిస్తున్నావు అని అంటూ వెటకారం చేయగానే అపూర్వ లాగి పెట్టి కొడుతుంది. ఎందుకు కొట్టావు అని అంటుండగా మన వెనకాల ఏదో జరుగుతుందంటే వెక్కిరింత చేస్తావా, కృష్ణప్రసాద్ పైన తనకి ఎంతో ప్రేమ ఉంది, అటువంటిది పసుపు కుంకుమలు ఎందుకు తీయలేదు, కొడుకుని ఎదురించైనా తీసేది, కానీ తీయలేదంటే ఏదో జరుగుతుంది. కృష్ణప్రసాద్ చనిపోయే ముందు గుండెల్లో బుల్లెట్ ఉందని భూమికి తెలిసింది, ఇక్కడ ఏదో మిస్ అవుతుంది, తెలుసుకోవాలి మనం, తెలుసుకుంటా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక నక్షత్రని తీసుకెళ్తున్న చెర్రీ స్పీడ్గా డ్రైవ్ చేస్తుండగా ఆపు ఆపు అని అరుస్తూ ఉంటుంది నక్షత్ర. బండి ఆపగానే వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది నక్షత్ర. ఇక వాటర్ అందిస్తూ చక్కగా ప్రేమతో కాపురం చేసి వామిటింగ్స్ చేసుకోవాల్సిన నువ్వు ఇలా నాపై పగ సాధిస్తూ ఇలా నువ్వు ఫీల్ అవుతూ వామిటింగ్స్ చేసుకుంటున్నావు అని అనగానే ఛీ నీపై ప్రేమ అని అంటూ మూతి తుడుచుకుంటూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే కాకి నక్షత్రపై రెట్ట వేస్తుంది. దాంతో నేను చేయలేని పని నువ్వు చేసావు, సూపర్ అని మెచ్చుకుంటూ ఉంటాడు. ఐడియా అంటూ ఒక కింద బండరాయిని తీసి తేనె పుట్టని కొట్టేస్తాడు చెర్రీ. దాంతో తేనెటీగలన్నీ పైకి లేస్తాయి. ఇక వీళ్ళిద్దరూ పరిగెడతారు. పరిగెత్తడం ఎందుకు, ఇలా రా అంటూ తన పై ఉన్న కోట్ని తీసి నక్షత్రకి తేనెటీగలు కుట్టకుండా కప్పేస్తాడు. ఏంటి కంపు అన్నావు అంటుండగా మాట్లాడకుండా సైలెంట్గా ఉండు అంటుంది నక్షత్ర. నువ్వు ఎన్ని చేసినా నీపై నాకు ప్రేమే ఉంది, నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా అంటుంటాడు చెర్రీ. నీకు అంత సీన్ లేదు అంటూ ఉంటుంది నక్షత్ర. నువ్వే చూస్తావు కదా, ఏదో ఒకరోజు నువ్వు మారుతావు, ఈ కంపుని భరించు అని అంటూ ఉంటాడు చెర్రీ. బలవంతంగానే భరిస్తూ ఉంటుంది నక్షత్ర. మరోవైపు కృష్ణప్రసాద్ స్పృహలోకి రావడంతో డాక్టర్ వచ్చి చెక్ చేసి మీ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తానని చెప్పి శారద భూమిలకి ఫోన్ చేస్తాడు. వాళ్ళిద్దరూ రాగానే మీ మామయ్య స్పృహలోకి వచ్చాడు అని చెప్తారు. ఇక కావాలంటే డిశ్చార్జ్ చేస్తాం అని అతను అంటుండగా, వద్దు సార్, మీ హాస్పిటల్ కన్నా నాకు సేఫ్ ప్లేస్ లేదు, మీరే కాపాడాలి, మా మామయ్య బయటికి వస్తే ఏ ప్రమాదం లేదు అన్ననాడు నేను డిశ్చార్జ్ చేసి తీసుకెళ్తాను అని భూమి చెప్పగానే, అలాగే నేను నీ ధైర్యానికి సాహసానికి ఫ్యాన్ని, మీ మామయ్యని చూద్దురు కానీ రండి అని అంటూ ఉంటాడు డాక్టర్. ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి భూమి శారదాని తీసుకెళ్తాడు. ఇక కృష్ణప్రసాద్ తనని కాల్చింది శరత్ చంద్ర అని చెప్పగానే భూమి రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.